నమస్తే అండి, మీ పేరు?
శాండీ అక్క.
ఓకే, ఎట్లా ఉంది kalki మూవీ? kalki మూవీ గురించి ఏం చెప్తారు?
యాక్చువల్లీ ఇది ఏంటంటే ఇండియన్ కల్చర్ని మళ్ళీ తీసుకొచ్చారు అక్క. ఇది నేను సెకండ్ టైం చూస్తాం. యాక్చువల్ నేను విజయవాడ నుంచి వచ్చాను అనమాట. పన్నెండు వచ్చి టైం ఉందని చెప్పి మూవీకి వచ్చాను మళ్ళీ నేను.
ఓకే.
సో ఇండియన్ కల్చర్ మొత్తం గుర్తు చేశారు అందరూ. ఇండియన్ కల్చర్ మర్చిపోతున్న వాళ్ళ గురించి ఇప్పుడు అందరూ దాని గురించి మాట్లాడుకున్నారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇండియన్ కల్చర్ గురించి దాని గురించి మాట్లాడుకుంటున్నారు. యాక్చువల్గా అమితాబ్ బచ్చన్ గారు బాగా చేశారు యాక్టింగ్. మెయిన్ అందరూ ఎవరు తక్కువ కాదు. అమితాబ్ బచ్చన్ గారు అయితే అసలు అంత అలా చేస్తారని తెలియదు మాకు. మా ఏజ్ వాళ్ళకి ఏంటంటే పవన్ కళ్యాణ్, చిరంజీవి ఇలా వీళ్ళంతా. సో యాక్చువల్ నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్, కాకపోతే అందరూ ప్రభాస్ మూవీ కూడా చూద్దాం అని చెప్పి వచ్చాము.
ఓకే, ఎట్లా ఉంది అంటే ఇన్ని సినిమాలు మనం ఎన్నో రకాల సినిమాలు చూసాము, దాని తర్వాత ఇందులో అయితే కొత్తగా బుజ్జి అనేది పెట్టారు.
బాగుంది, చాలా బాగుంది మూవీ.
బుజ్జి పాత్ర ఎట్లా ఉంది?
బుజ్జి అయితే అసలు హైలైట్ అక్క, నిజంగా అసలు అంతలా ఉండదు అనుకోవాలి బుజ్జి క్యారెక్టర్. అంటే నేను ఇప్పటి వరకు చాలా సంవత్సరాల తర్వాత ఒక సాటిస్ఫాక్షన్ వచ్చింది సినిమా నుంచి బయటకు వస్తున్నప్పుడు. బాగుంది సినిమా అన్న సాటిస్ఫాక్షన్ kalkiలోనే వచ్చింది నాకు. మధ్యలో చాలా మూవీస్ చూసా కానీ అంత సాటిస్ఫాక్షన్ రాలేదు, దీనికి అంత బాగా వచ్చింది. బుజ్జి క్యారెక్టర్ అయితే చాలా బాగుంది మూవీలో.
ఏంటి అసలు kalki సినిమాలో హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ ఏంటంటే కర్ణాన్ క్యారెక్టర్ అక్క, ప్రభాస్ లాస్ట్ క్లైమాక్స్. అంటే ఫస్ట్ హాఫ్ అంతా ఇంట్రడక్షన్ ఉంటుంది అందరి. ఫస్ట్ హాఫ్ ఎండ్ అయిన దగ్గర నుంచి అసలే మూవీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట. సో అది
ఏంటి అసలు అంటే సినిమాని నిలబెట్టింది దీంట్లో అని ఒక పార్ట్ ఏదైనా ఉందా? అది ఫస్ట్ హాఫ్ ఎట్లా అనిపించింది, సెకండ్ హాఫ్ ఎట్లా ఉంది, ఏ విధంగా ఏమైనా బోర్ కొట్టే విధంగా ఏమైనా అక్కడనా అనిపించిందా?
అసలు సినిమాని నిలబెట్టింది అయితే అందరు కోఆర్డినేషన్ అక్క. సినిమా అంటే జస్ట్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ అని కాదు, అందరూ కలిసి చేశారు కాబట్టి సినిమా అంత బాగా వచ్చింది అవుట్పుట్.
కొత్త క్యారెక్టరైజేషన్స్ ఏమైనా కనిపించాయా మీకు?
కొత్త అంటే ఏం లేదక్క, ఇంకా జస్ట్ సస్పెన్స్ పెట్టారు అదంతా. సెకండ్ హాఫ్లో చూడొచ్చు మేబీ. ఆ సస్పెన్షన్ తట్టుకోలేక మేము చచ్చిపోతున్నాం ఎప్పటికి వచ్చిద్దో కానీ.
ఏమైనా ఉందా దీని నుంచి మళ్ళీ సీక్వెన్స్ తీసే అవకాశం ఏమైనా ఉందా?
యా సీక్వెన్స్లు ఉన్నాయి అక్క. నాకు తెలిసినంత వరకు ఇన్స్టాలో చూసిన దాని వరకు అయితే 8 పార్ట్స్ ఉన్నాయని తెలిసింది. kalki అయితే పార్ట్ 2 ఉంది నెక్స్ట్ క్యారెక్టర్.
ఉంది.
యా ఉంది.
ఓవరాల్ గా సినిమా ఎట్లా అనిపించింది? ఆ సినిమాకి ఎంత రేటింగ్ ఇస్తారు? దీంట్లో అసలు సాంగ్స్ కానీ ఏమన్నా ఉన్నాయా?
యా బీజిఎమ్స్ అయితే బాగున్నాయి అక్క, సాంగ్స్ కూడా బాగున్నాయి.
బీజిఎమ్స్.
బుజ్జి సాంగ్ కానీ మిగతా సాంగ్స్ కూడా అన్నీ బాగున్నాయి. నేనైతే 10 out of 10 ఇస్తాను అక్క మూవీకి అయితే, అంత బాగా నచ్చింది kalki.
ఓ సూపర్. ఎన్నిసార్లు చూడొచ్చు ఇంకా?
యాక్చువల్లీ చూడొచ్చు అక్క, ఒక 3 టైమ్స్ వరకు చూడొచ్చు. కాకపోతే చాలా మందికి ఏంటంటే ఫస్ట్ హాఫ్ బోరింగ్ బోరింగ్ అంటున్నారు. కాకపోతే ఈ లెంత్ సినిమాలు కదా పెద్ద పెద్దవి, సో ఇంట్రడక్షన్ పార్ట్ కింద ఉంటుంది కాబట్టి ఫస్ట్ హాఫ్ ల్యాగ్ అనుకుంటున్నారు అందరూ. అది ల్యాగ్ ఏం కాదు, జస్ట్ ఇంట్రడక్షన్ అంతే.
ఓకే
సో ఫస్ట్ హాఫ్ end నుంచి అసలైన స్టోరీ స్టార్ట్ అయ్యిద్ది అనమాట.
ఓకే.
సో అందుకని
సో ఇందులో బాగా అంటే ట్విస్ట్లు అనేది అయితే బాగున్నాయంటారు.
యా ఫస్ట్ హాఫ్ ఎండింగ్ నుంచి మొత్తం ట్విస్ట్ లేక క్లైమాక్స్ అయితే అసలు చెప్పవసరలా, మొత్తం ట్విస్టే. ప్రభాస్ అందులో కర్ణన్ క్యారెక్టర్ అయితే హైలైట్ సెకండ్ హాఫ్లో.
అవునా?
యా.
ఓకే, మీ ఫ్రెండ్ కూడా అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి మీరు మీ మాటలు కూడా చెప్పండి ప్లీజ్. ఎట్లా ఉంది సినిమా? అసలు ఎన్నిసార్లు చూసారు మీరు? మీ ఫ్రెండ్ ఏమో 2 టైమ్స్ చూసాను అంటున్నారు.
ఇది నాకు సెకండ్ టైం అండి. విజయవాడలో ఆల్రెడీ చూశాను. యాక్చువల్లీ హైదరాబాద్ ట్రిప్ మీదుగా వచ్చి ఇట్లా మూవీకి రావడం జరిగింది. యాక్చువల్లీ మూవీ అయితే as he said, it is 10 out of 10 movie. It is about our culture. Movie కూడా చాలా బాగుంది.
ఏంటి మూవీలో హైలైట్స్ ఏంటి?
మూవీలో హైలైట్స్ వచ్చి బుజ్జి హైలైట్ అండి. అశ్వత్థామ క్యారెక్టర్ ఒకటి, అశ్వత్థామ క్యారెక్టర్ ఇంకోటి వచ్చేసి మన ఫైనలీ మన ప్రభాస్ క్యారెక్టర్ కూడా ఇంకో రివైల్ చేస్తారు. అది కూడా చాలా బాగుంటుంది. Thank you.
ఎట్లా ఉంది ఇప్పుడు? సలార్ని మించి ఉందని చెప్పొచ్చా ఈ cinema?
Actually both are different genre అండి. Salaar is out of 10 of 10, it is out of 10 out of 10. Kalki
అంటే ప్రభాస్ గారు ఎక్కడ తగ్గరు, ఇట్లాంటి సినిమాలు ఎంచుకుంటారంటారా? Full mass and action entertainment సినిమాలు.
యాక్చువల్లీ ఆయన బాడీ అనేది ఒక బాక్స్ ఆఫీస్ అండి. ఇంకా దాన్ని బట్టి యాక్షన్ అయినా కానీ ఏ మూవీ అయినా కానీ ఆయనకి బాగా సెట్ అవుతుంది.
సో ఇప్పుడు ఈ kalki సినిమా బాక్స్ ఆఫీస్ బద్దలైనట్టేనా?
బ్రహ్మాండంగా.
బ్రహ్మాండంగా. ఎట్లా ఉండబోతున్నాయి కలెక్షన్స్?
కలెక్షన్స్కి ఏముంది, బాగానే ఉంది, చూస్తున్నారు కదా.
మీరు చెప్తే బాగుంటుంది.
1000 crores దాటుతుంది కన్ఫర్మ్.
అవునా? ఏంటి అసలు ఎక్స్పెక్టేషన్ సినిమా మీద ఏం పెట్టుకొని వెళ్ళారు మీరు? ఎట్లా ఉంటుందని వెళ్ళారు? మీ ఫ్రెండ్ చెప్పారు ఇందాక సెకండ్ హాఫ్ నుంచి అసలు మేము ఎక్స్పెక్ట్ చేయని విధంగా సినిమా ఉందంటున్నారు. మీకు బాగా సినిమాలో ఏది నచ్చింది? ఏ అంశం బాగా మీకు గుర్తుండిపోతుంది?
యాక్చువల్లీ the climax scene, నేను సెకండ్ మళ్ళీ రావడానికి కారణం ఆ క్లైమాక్స్ సీన్. ఇంకా కృష్ణుడి క్యారెక్టర్ ఒకటి, అశ్వత్థామ స్టార్టింగ్ క్యారెక్టర్ ఒకటి సూపర్గా ఉంటాయి. ఇంట్రడక్షన్ సీన్ కూడా చాలా బాగుంటుంది, టైటిల్ పడినప్పుడు కానీ ఏదైనా కానీ.
కొత్తగా అనిపించింది ఆ సినిమా? అంటే ఇన్ని సినిమాలు చూసారు కదా ఈ మధ్యకాలంలో చాలానే వచ్చినాయి, మరి ఈ సినిమాకి ఏదైనా కొత్తగా అనిపించిందా ఈ సినిమాలో మీకు?
Actually the movie is totally new అండి. యాక్చువల్గా మహాభారతం గురించి అనేది నా చిన్నప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉండేవాడిని. యాక్చువల్లీ I'm Christian. యూట్యూబ్లో మహాభారతం విక్రమాదిత్య అనే ఒక వ్యక్తి చేస్తూ ఉండేవాడు వీడియోస్. చూస్తా చూస్తా సడన్గా అతను సిరీస్ ఆపేశాడు. ఇంకా మళ్ళా మహాభారతం గురించి ఇప్పుడు వినడమే కానీ మధ్యలో ఏం లేదు.
సీక్వెన్స్ ఉంటుందా దీనికి? పార్ట్ కూడా రాబోతుంది అంటున్నారు.
కన్ఫామ్గా వస్తుంది, కన్ఫామ్గా సీక్వెన్స్ ఉంటుంది.
రైట్ అండి, thank you so much. Sir hi అండి, మీ పేరు?
మోహిత్.
రైట్. సినిమా kalki సినిమా ఎట్లా ఉంది? ఎన్ని టైమ్స్ చూసారు మీరు ముందుగా?
నేను 3 సార్లు చూసా.
3 టైమ్స్ చూసారా? ఏముంది అసలు అంతలా ఏం నచ్చింది సినిమాలో మీకు? హైలైట్స్ ఏంటి సినిమాలో?
అలా ఏం లేదు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపించింది, సెకండ్ హాఫ్ బాగుంది, చాలా బాగుంది.
అంటే ఫస్ట్ హాఫ్ లాగ్ అనిపించే మీరు 3 టైమ్స్ చూసారా? అంటే నచ్చకుండా సినిమా అంత 3 టైమ్స్ ఎవరు చూడరు కదా.
సెకండ్ నచ్చలేదని నేను అనలేదు, సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్ కోసమే వెళ్ళాను నేను. ఫస్ట్ హాఫ్ కూడా బాగానే ఉంది, బాగాలేదని కాదు, బాగుంది.
సెకండ్ హాఫ్
సెకండ్ హాఫ్కి వచ్చేసరికి పీక్స్ మూవీ అది.
సలార్ని మించిపోయిందని చెప్పుకోవచ్చా సినిమా? ఇందులో ముఖ్యంగా చూసుకుంటే బుజ్జి క్యారెక్టర్ ఎట్లా అనిపించింది, బుజ్జి పాత్ర?
ఫ్యాన్స్ నన్ను కొడతారేమో, నేను సలార్ చూడలే.
Okay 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 fine. ఇప్పుడు బుజ్జి అయితే చూసారు కదా, బుజ్జిని మనము ఇక్కడ కూడా మొన్నటి వరకు ఉండే బుజ్జి, మరి బుజ్జి గురించి ఏం చెప్తారు? ఎట్లా అనిపించింది?
బుజ్జి చాలా హ్యూమరస్ క్యారెక్టర్, బాగుంది, అంతా బాగుంది. లైక్
ఏమైనా కామెడీ వర్షన్ ఏమైనా ఉందా ఇందులో?
చెప్పా కదా, బుజ్జి మొత్తం దాని హ్యూమర్ బాగుంటుంది. మీరు చూడండి మూవీ, మీకు తెలుస్తుంది.
మీరు చెప్పాలి, ఎంత ఇస్తారు సినిమాకి? సినిమాలో హైలైట్స్ ఏంటంటే ఏం చెప్తారు?
హైలైట్స్ నేను సినిమాలు పెద్ద చూడను, నాకు తెలియదు. Ashwatthama was nice, his character was nice. అంతా బాగానే చెప్పారు మహాభారతం గురించి అంతా. అండ్ ఇదేమంటారు మన భైరవ లాస్ట్కి కర్ణుడు ఎంట్రీ ఉంటుంది కొంచెం, అదంతా బాగుంది.
Okay, thank you అండి, thank you so much.
Thank
ఎట్లా ఉందండి kalki సినిమా?
చాలా బాగుందండి.
అంటే ఎన్ని టైమ్స్ చూసారు సినిమా?
2 టైమ్స్, ఇది సెకండ్ టైం.
దీంతో సెకండ్ టైం చూసారా? ఏం నచ్చింది అంటే సినిమాలో హైలైట్స్ ఏంటి? ఫస్ట్ హాఫ్ ఎలా ఉంది, సెకండ్ హాఫ్ ఎలా ఉంది?
ఫస్ట్ హాఫ్ చాలా సస్పెన్స్ అండి. సెకండ్ హాఫ్ మొత్తం నెక్స్ట్ పార్ట్ 2లో ఏమవుతుందో అది చూపిస్తారు.
ఓకే,
మొత్తం మహాభారత మూవీ దాని మీద ఉంది.
మహాభారతం మీద ఉంది.
అవును, చాలా బాగుందండి.
మీకు ఎట్లా అనిపించింది? బాగా అనిపించింది.
బా
ఏంటి హైలైట్స్ ఏంటి మూవీలో? ముందుగా బుజ్జి క్యారెక్టర్ ఎట్లా ఉంది? ముందుగా మనం బుజ్జి గురించే మాట్లాడుకోవాలి, ఎందుకంటే అసలు కొత్తగా తీసుకొచ్చారు.
బుజ్జి క్యారెక్టర్ అసలు,
నిజంగా అంటే ఇన్ని సినిమాలు వచ్చాయి కదా ఈ మధ్య కాలంలో, అసలు ఇప్పుడు ఉన్నటువంటి ఇది ఏదైతే సినిమా ఉందో kalki లాగా ఏ మూవీ లేదంటున్నారు, kalki అయితే మించిపోయింది అంటున్నారు, బాక్స్ ఆఫీస్ షేక్ అయిపోతుందని చెప్తున్నారు. మీరేం చెప్తారు మరి? బుజ్జి గురించి తెలుసుకోవాలి మేము.
బుజ్జి అంటే అసలు అది ఈ ప్రపంచాన్ని కాదండి ఆ కారు, నెక్స్ట్ నెక్స్ట్ ప్రపంచం
ఓకే, ముందుగానే కనిపెట్టి తీసుకొచ్చేసారా?
అంటే. అవును, అంటే just like artificial intelligence అంతే.
okay, చూసారా మొన్నటి వరకు ఇక్కడ బుజ్జి ఉండే కదా, వచ్చారా?
అవును, చూస్తాను. నేను రాలేదండి.
రాలేదు.
రాలేదు.
సో సినిమాలే చూసారు.
అవును,
మళ్ళీ చూస్తారా? మళ్ళీ చూసే అవకాశం ఏమైనా ఉందా?
ఉంటే చూస్తానండి, లేకపోతే
ఎట్లా ఉందండి బీజిఎం కావచ్చు, ఇట్లాంటి సాంగ్స్ అన్ని ఎట్లా అనిపించినాయి మీకు?
చాలా బాగుంది.
సలార్ని మించిన సినిమా అని చెప్పుకోవచ్చా?
అవునండి, పక్కా.
పక్కా. ఎంత ఇస్తారు rating?
10 out of 10.
10 out of 10. Thank you so much. మీరు ఒక్క బయట ఇవ్వండి. ఎట్లా ఉంది మూవీ? ఎట్లా ఉంది?
Super.
ఎన్ని టైమ్స్ చూసారు?
It second time.
Second time. ఏం నచ్చింది మీకు సినిమాలో? బాగా కొత్త క్యారెక్టరైజేషన్ ఏదన్నా అనిపించిందా? సలార్ని మించింది అనుకోవచ్చా ఈ movie?
Yeah, exactly. A good point of view. Director కొత్త విజన్ చూపించాడు అంతే. అండ్ బుజ్జి అంటావా, it's almost wonder which could be seen in upcoming series of Kalki universe. That's all.
Thank you, thank you so much.
కాకపోతే అర్థం చేసుకోవాలి. సో
ఎందుకని చాలా బాగుంది అంటున్నారు, ఒక్కొక్కరు 2-3 టైమ్స్ వచ్చి చూసామంటున్నారు కదా.
అదే, సో the thing is మీకు మహాభారతంతో కనెక్ట్ అయ్యి, సో ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది, so how Kalki is going to come అనేది మెయిన్ కాన్సెప్ట్గా తీసుకున్నారు.
Okay,
So for some people it may not be, they cannot able to interpret.
అంటే ఇది కొంచెం ఏజ్డ్ వాళ్ళకి ఇది నచ్చకపోవచ్చు అంటారా?
లేదు లేదు, that doesn't matter. అంటే ఒక ఇప్పుడు ఏమంటారు, పురాణాల గురించి కొద్దిగా తెలిసిన వాళ్ళకి, so how Kalki is going to come అనేది ఒక ఐడియా ఉంటే, so then we can interpret.
అర్థమవుతుంది. మీరు ఎన్ని టైమ్స్ చూసారు మూవీని?
And నేను this is first time I'm coming, but I heard.
ఎట్లా ఇంప్రెస్డా మూవీ ఎట్లా ఉంది?
Yeah, Yeah, as
Highlights ఏంటండి మూవీలో?
main CG things are good and
Bujji characterization ఎట్లా ఉంది? బుజ్జి గురించి మాట్లాడుకోవాలి మనం.
yeah, all are good actually. So we cannot pinpoint single. So all the characters, even small small characters also, they worked very well. So overall it's good.
సలార్ని మించిన సినిమా అని చెప్పుకోవచ్చా ఇది?
Salla, no, the both are totally different. We cannot compare like that. Yeah, auto has come.
Thank you, thank you so much. Hello అండి, హాయ్, మీ పేరు?
Thank you. Skanda, నా పేరు స్కంద.
ఎట్లా ఉందండి kalki cinema?
చాలా బాగుంది Cinema, very good, very good.
ఏం నచ్చింది సినిమాలో అంతలా? అంటే హైలైట్స్ ఏంటి?
Prabhas, I love Prabhas actually.
Okay,
And Amitabh Bachchan అలా వచ్చినాక I'm very happy for that actually.
వీళ్ళ క్యారెక్టరైజేషన్ ఎట్లా ఉంది? వీళ్ళు ఎట్లా యాక్ట్ చేశారు? అశ్వత్థామ గురించి ఏం చెప్తారు?
Very good actually. నా I can't answer that questions. So వేరే మూవీ
మీకు మూవీ అర్థమైందా? అంటే మహాభారతంని తీసారంటున్నారు కదా, ఎట్లా ఉంది?
చాలా బాగుంది. Like literally ditto same story లాగానే ఉంది మూవీ కూడా. So I love the movie.
Okay, BGM ఎలా ఉంది? సాంగ్స్ కావచ్చు, ఎట్లా అనిపించినాయి?
I love the which one, the main theme చాలా నచ్చింది నాకు. మెయిన్ థీమ్ చాలా నచ్చింది.
ఎన్ని టైమ్స్ చూడొచ్చు మూవీని?
4-5 times easily, easily 4-5 times. I'm waiting for the part 2 actually. Part 2 60% అయిందంట, మా ఫ్రెండ్ చెప్పాడు.
Part 2 కోసం వెయిటింగ్.
సో
ఎవరు యాక్టింగ్ బాగా నచ్చింది ఇప్పుడు kalki సినిమాలో?
అమితాబ్ బచ్చన్ చాలా నచ్చింది నాకు.
ఓకే,
Is
right. మీరేం చెప్తారు? ఒక్క బయట మీరు ఎట్లా ఉంది సినిమా? ఎట్లా ఉంది?
సినిమా చాలా బాగుంది.
కెమెరా
ఎన్ని టైమ్స్ చూడొచ్చు మూవీని?
నేనైతే ఇది నా సెకండ్ టైం.
అవునా?
ఆల్రెడీ ఇది నా సెకండ్ టైం కోసం వచ్చాను.
ఎట్లా ఫస్ట్ హాఫ్ ఎట్లా ఉంది, సెకండ్ హాఫ్ ఎట్లా వెళ్ళింది? ఏమైనా బోర్ కొడుతుందా సినిమాలో?
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది, సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ హాఫ్లో సర్ప్రైజ్ కొంచెం ఎక్కువ ఉంది, అది మీరే చూసుకోవాలి, బాగుంటుంది.
బాగుంటది. ఓకే, బీజిఎం కావచ్చు ఎట్లా ఉంది? ముందుగా బుజ్జి క్యారెక్టర్ ఎట్లా ఉంది? అశ్వత్థామ క్యారెక్టర్ ఎట్లా ఉంది?
బుజ్జి క్యారెక్టరైజేషన్ చాలా డిఫరెంట్. అది ప్రతిదానికి ఒక డైలాగ్ ఉంటుంది, దానికి సపరేట్ డైలాగ్. అశ్వత్థామ అయితే ఇక పీక్స్.
ఏ క్యా బుక్?
సో ఎన్ని టైమ్స్ చూడొచ్చు మూవీని?
నా సెకండ్ టైం కాబట్టి ఒక 2-3 టైమ్స్ చూడొచ్చు, పక్కా చూడొచ్చు.
పక్కా చూడొచ్చు.
కాకపోతే ఒక్కటి చెప్తాను, ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంటుంది.